అమితంగా ఆరాధించాను అమితంగా పూజించాను తుంబంగల్ లకుంబోదుదాన్ నన్ ఉన్నై అధికమాగా నేసిత్తేన్ ఆరాధిత్తేన్ పూజిత్తేన్ దుఃఖం లేని సమయ లోపల నేను పాండురాణిగా ఉండినంత వరకు నిన్నే ఏమాత్రము నేను స్మరించలేను దుఃఖం இல்லாத சமயத்தில் நான் பாண்டுவின் ராணியாக இருந்தவரை உன்னை ஏமாற்றமုံ நினைத்ததேன் ఏణాడ కుమారను అరణ్యవాసం చేసి కన్న కష్టమునకు గురిైనారో ఆ నాట నుండి నీ చింతను నేను అభివృద్ధి గావించుకుంటూ వచ్చాను என்று என் மகன்கள் வனவாசம் சென்று கடும் இன்னல்களுக்கு ஆளானார்களோ அன்றிலிருந்துதான் உன் சிந்தனையை வளர்த்து கொள்ள ஆரம்பித்தேன் கிருஷ்ணா பிரார்த்திச்சேன் எனவே கிருஷ்ணா எனக்கு கஷ்டங்களையே தருவாயாக என்று வேண்டினாள்